ఏమైందంటే ఓ ప్రధానమైనటువంటి చేంజ్, బడుగు బలహీన వర్గాల్లో ఈ మధ్య కాలంలో విద్య పట్ల బాగా అవగాహన పెరిగింది.
హ్మ్.
తమ బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే చదువులు ముఖ్యమనేటటువంటి ఆలోచన వచ్చింది.
హ్మ్.
చదవాలంటే తమ కష్టపడి సంపాదించుకోవాలి అన్నటువంటి ఆలోచన వచ్చింది.
హ్మ్.
ఇంకొకటి, అలా చదివి ఉద్యోగాలు చేయటం అన్నటువంటిది ఏదో ఒక రకమైనటువంటిది, ఆఫీస్ ఉద్యోగాలు చేయటం అన్నటువంటిది అనేక మంది చేరిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు ఇట్లాంటి పనులు చేయడం ఇష్టపడట్లా.
హ్మ్. హ్మ్.
అక్కడేందో వచ్చేసేయండి మీరు అంటున్నారు, అక్కడేదైనా చేసుకుందరు కానీ రండి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా క్రమంగా ఆ పని పట్లన ఒక వ్యతిరేక భావన అన్నటువంటిది వాళ్ళ పిల్లల్లో రావడం.
అవును. హ్మ్.
అంటే కూలీలేనా మాత, ఇప్పుడు ఎవరన్నా వీళ్ళు చెప్పుకునేటప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేవాళ్ళు, కార్పొరేట్ కంపెనీలో పనిచేసేవాళ్ళు, మీ ఫాదర్ ఏం చేస్తారు అంటే అందులో ఒక ఐదుగురు ఆరుగురు మా ఫాదర్ సో అండ్ సో ఇదని చెప్తారు.
హ్మ్. హ్మ్. అదే. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇట్లా కష్టపడి పైకి వెళ్ళినటువంటి వీళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వ్యవసాయ కూలీ అని చెప్పుకుంటే నామోషి కింద ఫీల్ అవ్వడం, ఇట్లాంటిది ఫీల్ అవుతూ ఉండటం వలన వీళ్ళని ఇది మానిపించేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు కూడా ఇది వదిలేస్తున్నారు.
హ్మ్.
ఇక దీనికి ఆల్టర్నేటివ్ పవన్ కళ్యాణ్ తీసుకొచ్చింది ఒక మంచి ఆలోచన, అనుసంధానం చేయడం.
హ్మ్. అవును.
ఇద్దరికీ లాంగ్ స్టాండింగ్ బెనిఫిట్.
హ్మ్.
ఏది వీళ్ళకి 200 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 220 రూపాయలు.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఇటు రైతు ఒక 3000 ఇస్తే, 300 ఇస్తే ఆయనకి 200 తగ్గినట్టు, వీళ్ళకి ఇది వచ్చినట్టు, 500 వచ్చినట్టు.
మూడంద హ్మ్. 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 హ్మ్.
కానీ వాళ్ళ ఆలోచన ఎట్లా ఉంది, పని చేసే వాళ్ళ ఆలోచన, ఈ 200 నా
హ్మ్.